ఇప్పుడు చికెన్ దమ్ చికెన్ dum biryani కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కొత్తిమీర, పుదీనా, పలావ్ సరుకులు, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంకా కొంచెం పెరుగు. ఇవన్నీ వేసుకుని చికెన్ అయితే మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. ఇందులో అయితే ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర పేస్ట్ కొంచెం వేద్దాం, ఈ పలావ్ సరుకులు ఇవన్నీ వేసేసాం. ఇప్పుడు దీన్ని అయితే నీట్గా పెరుగు వేసుకుని నీట్గా మిక్స్ చేసుకుందాం. కారం, ఉప్పు మిక్స్ చేసేసుకున్నాం. నీట్గా అయితే కలిపేసుకున్నాం. ఒక అరగంట బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుని ఉంచుకోండి. అప్పుడైతే చికెన్ టేస్ట్లన్నీ లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ అయితే నీట్గా మ్యారినేట్ అయిపోయిందండి. చికెన్ అయితే నీట్గా నానిపోయింది. ఇప్పుడైతే మనం ఒక బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసుకుని చికెన్ అయితే ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. అప్పుడైతే మనకి పీసెస్ చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే చికెన్ అందులో వేసుకున్నాం. చికెన్ మొత్తాన్ని అయితే మనం ఇందులో వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని నీట్గా ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయితే మనకి రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతుంది కాబట్టి చాలా టేస్టీగా వస్తుందండి పీసెస్. నీట్గా ఫ్రై చేసుకుందాం మనం దీన్ని అయితే. అది ఫ్రై అవుతూ ఉంటుంది కదండి. అంతలోపు మనం వేరే బౌల్ తీసుకుని అందులో మూడు యాలకులు, రెండు పలావ్ సరుకులు, రెండు పలావాకులు, కొద్దిగా మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా. దీని నిండా అయితే వాటర్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాం, ఎందుకంటే మనం ఇందులో రైస్ కుక్ అయ్యాక బయటికి తీసేస్తాం కాబట్టి వాటర్లో ఎక్కువ సాల్ట్ ఉండిపోతుందండి. అందుకు చికెన్ అయితే సగం కుక్ అయ్యి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా చూసుకోవాలండి అంతే. మనం మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనకి బిర్యానీలో అయితే ఉడుకుతుంది కదా. ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వాటర్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి. ఇది వాటర్ బాగా మరిగాక ఇందులో మనం రైస్ అయితే వేసుకుందాం. వాటర్ అయితే కొంచెం దగ్గరకు వచ్చినాయండి. బాగా మరిగాక వేస్తే మనకి రైస్ అనేది వెంటనే ఉడుకుతుంది.
చూస్తున్నారు కదా, కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకుని పెట్టుకుంటే మనకి రైస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే మనం దీంట్లోంచి రైస్ అనేది మళ్ళీ తీసేస్తాం కదా, అందుకు మనం రైస్ని అయితే నీట్గా కడుక్కుని ఒక అరగంట అయితే నానబెట్టుకోవాలండి. Thirty to thirty five minutes దాకా నానబెట్టుకుంటే మనకి వెంటనే కుక్ అవుతుంది రైస్ అయితే. నీళ్ళు అయితే మరిగినాయండి. ఇప్పుడు ఇందులో మనం కడిగి నానబెట్టుకున్న రైస్ అయితే వేద్దాం. మొత్తం రైస్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిదాకా చూసి ఆఫ్ చేసుకుందాం మనం స్టవ్. రైస్ అంతా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇది ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ఇంకో ట్వంటీ పర్సెంట్ అయితే మనం తీసేసుకోవచ్చు దీన్ని. చూస్తున్నారు కదా, ఎక్కువ తిప్పకూడదండి. మనకి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క వాటర్ కూడా లేకుండా నీట్గా వేరే దాంట్లోకి తీసుకుందాం. ఒకటి తీసుకుని అందులో రైస్ వేసుకుని పైన అయితే చికెన్ వేసుకుందామండి. చికెన్ అయితే వేసుకుందాం కదా, మళ్ళీ పైన రైస్ వేసుకుందాం. అలా త్రీ లేయర్స్ వేసుకుందాం. ఇలా మనం రైస్ అంతా అయితే వేసుకుందామండి. మనం మొత్తం ఇదంతా అయితే వేసేసుకుందామండి. ఇప్పుడైతే ఇది వేసుకున్నాం కదా, దీనిపైన ఇంకా మిగతా లేయర్ రైస్ అయితే వేసుకుందాం.
ఇప్పుడు రోజు ఎత్తలేదే అమ్మా, ఇప్పుడు రోజు ఎత్తరు ఒకసారి తీరు కదా వెనగట్టే వెనగట్టే అయిపోద్ది. బయటికి తీరు కిందకి తిని తిని తెల్లగట్టేస్తుంది కదా. పద్దెనిమిది వెళ్ళిపోయిన కదా బాగున్నా చూస్తాను.
ఇలా మొత్తం రైస్ అయితే వేసేసుకుని మనం మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మొత్తం రైస్ వేసుకుందాం మనం. దానిపైన ఆనియన్, కొత్తిమీర, పుదీనా గార్నిష్ అయితే చేసుకుందామండి. వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే నా దగ్గర కలర్ లేదు, నేనైతే పసుపు వాటర్ వేస్తున్నానండి. నేనైతే పసుపు వాటర్ వేస్తున్నానండి.
ఇందులో పసుపు వాటర్ కూడా వేస్తాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుదాం. ఇదైతే ఒకసారి మూత తీసి చూద్దామండి ఏమైందో. ఇంకా అవ్వాలండి, ఒక టెన్ పర్సెంట్ అయితే అయిపోయినట్టే. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తాను ఇప్పుడైతే. చూస్తున్నారు కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా వేసుకుంటే దమ్ బిర్యానీ అయితే.